ఏఐతో కంటెంట్ క్రియేట్ చేసినటువంటి క్రియేటర్లకైతే ఇప్పుడు పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం అయితే షాక్ ఇచ్చింది. వీళ్ళందరూ ఇక లైసెన్సులు తీసుకొని ఏదైనా సరే క్రియేట్ చేయాల్సిందే. అలా కాకుండా వితౌట్ లైసెన్స్తో క్రియేట్ చేసి దేశంలో విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు సృష్టించాలని చూస్తే మాత్రం కుదరదు. వాళ్ళపై తీవ్రమైనటువంటి యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి మొత్తం క్యాబినెట్ అంతా కూడా దీని గురించి ఆలోచిస్తుంది. వచ్చే సంవత్సరం దీని గురించి పార్లమెంట్లో ఒక బిల్లు కూడా ప్రవేశపెట్టే ఆలోచనలో ఉంది. ఇది కనుక పాస్ అయిందంటే ఇక పాస్ అవ్వడానికి అవ్వకపోవడానికి ఏం లేదు. వాళ్ళు దీని గురించి ప్రతిపక్షాలు ఏమి ఇది చేయవు. ఎందుకంటే డీప్ ఫేక్ వీడియోలతో, వాయిస్తో, వాటన్నింటితో కూడా అందరూ కూడా ఇబ్బందికి గురవుతున్నారు. పైగా దీనివల్ల విపరీతమైనటువంటి నష్టం కూడా జరుగుతుంది దేశంలో. అందుకని ఏఐతో కంటెంట్ క్రియేట్ చేసినటువంటి క్రియేటర్స్ అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలి. దాని గురించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత వచ్చిన తర్వాత అది ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి, ఎక్కడెక్కడ లైసెన్స్ తీసుకోవాలి అనేది ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది చెబుతుంది. సో కాబట్టి ఇక నుంచి అయినా సరే ఏఐ కంటెంట్ క్రియేటర్లు కొంచెం ఆలోచించితే మంచిది. లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి.